అడవిలో చలికాలమైనప్పటికీ పిల్లలకు మంచు కురవడం చూడాలనే కోరిక ఉంది.
అమ్మా, మీరొకసారి చెప్పారు కదా కొండలపై మంచు కురుస్తుందని.
అవును మీనా, కొండలపై మంచు కురుస్తుంది. మంచు కొండలంతా కప్పిపోతాయి.
అమ్మా అమ్మా, నాకా మంచును చూడాలనుంది. నాకు చాలా కోరికగా ఉంది.
మీనా, దానికోసమైతే మనం కొండల అడవికి వెళ్ళాలి.
మీనా పిచ్చుక పట్టుబడుతుంది. అమ్మ అంటే అమ్మే కదా. రేణు పిచ్చుక అంగీకరిస్తుంది. మీనా పిచ్చుక ఎగురుతూ తన స్నేహితుల దగ్గర పావురం, చిన్న చిలుక అందరికీ వెళ్ళి చెబుతుంది.
వినండి వినండి, నేను మరియు అమ్మ కొండల అడవికి వెళ్తున్నాం. అక్కడ నేను మంచు కురవడం చూస్తాను.
మీనా, నేను కూడా అమ్మ నాన్నతో చెప్తాను. నేను కూడా మీతో వస్తాను.
చిన్న మిట్టూ చిలుక తొందరగా ఇంటికి వెళ్ళి తన అమ్మతో ఇలా అంటాడు.
అమ్మా అమ్మా! మీనా పిచ్చుక తన అమ్మతో కలిసి కొండల అడవికి వెళ్తోంది.
మనం వెళ్ళి ఏం చేస్తాం? మీ నాన్న వచ్చినప్పుడు మీ నాన్నను అడుగుదాం.
సాయంత్రం హరియా చిలుక ఇంటికి వచ్చినప్పుడు,
చూడండి, మీ పిల్లోడు కొండల అడవికి వెళ్ళాలని పట్టుబట్టాడు.
అరే, నా పిల్లోడు వెళ్ళాలి అంటే నేను పక్షులను అడిగి వస్తాను.
హరియా చిలుక చాలా మంచివాడు. అతను ఇతర పక్షులకు సలహా కూడా ఇచ్చేవాడు మరియు సలహా తీసుకునేవాడు కూడా. అతను పక్షులను పోగు చేస్తాడు.
చెప్పండి మిత్రులారా, మీరు ఏం కోరుకుంటున్నారు? మనం కొండల అడవికి వెళ్ళాలా?
చిలుక, మీనాకు చాలా కోరిక ఉంది. అందుకే నేనైతే వెళ్తున్నాను.
నా కొడుకు కూడా చెప్తున్నాడు, తనకు కూడా వెళ్ళాలనుంది.
అయితే పావురం, అందరం ఒకేసారి కలిసి వెళ్దాం.
అవును, కానీ బుల్బుల్ చాలా అనారోగ్యంగా ఉంది. బుల్బుల్ను వదిలి వెళ్ళలేము. అలా బుల్బుల్కు వెనుక నుండి ఏదైనా అయితే?
అరే, తన గురించి చింతవద్దు. నేను తనకి వైద్యం చేసి తనని కూడా తీసుకుని వెళ్తాను. అలా మనం బుల్బుల్ను కూడా వెంట తీసుకుని వెళ్దాం.
చిలుక బుల్బుల్ ఇంటికి వెళ్తాడు. బుల్బుల్ చాలా గట్టిగట్టిగా దగ్గుతూ ఉంటుంది.
నా ప్రియమైన అన్నయ్య, నేనైతే చాలా అనారోగ్యంగా ఉన్నాను.
అరే బుల్బుల్, లేచి కూర్చో. నీ అన్నయ్య వచ్చారు. అన్నయ్యని చూసి బాగా అవుతావు నువ్వు.
అన్నయ్య, మీరైతే ఇంత ప్రేమగా మాట్లాడుతున్నారంటే చనిపోయిన నేను కూడా లేచి నిలబడతాను.
బుల్బుల్ ఔషధాన్ని వేసుకుంటుంది మరియు వెంటనే ఆరోగ్యంగా అవుతుంది.
పద, సిద్ధమయ్యావు కదా? ఇప్పుడు నేను నీకు చెబుతాను. మనం మంచు చూడడానికి కొండల అడవికి వెళ్తున్నాం.
పక్షులన్నీ సిద్ధమవుతాయి. చిలుక అడవి మూలలో ఉండే బాలుకాకి మరియు గౌరీకాకిల దగ్గరకు వెళ్తాడు.
కాకులారా, మనం అందరం కొండల అడవికి వెళ్తున్నాం. అక్కడ మంచు చూస్తాం.
నాకైతే మంచు చూడాలని చాలా కోరికగా ఉంది. పదండి బాలు, మనం కూడా వెళ్దాం.
అవునవును, మనం కూడా వెళ్తాం. మమ్మల్ని కూడా తీసుకుని వెళ్ళండి. మీరు ఇక్కడ మమ్మల్ని మర్చిపోయి వెళ్ళకండి. అవును, మీ సామాను సిద్ధం చేసుకోండి. మంచి టెంట్ కూడా తీసుకోండి. ఇది కాకుండా అక్కడ చలిలో వణుకుతూ ఉండొద్దు.
చివరకు ఆ రోజు వచ్చింది. ఆ రోజు ప్రతి ఒక్కరూ తమ సామాను ప్యాక్ చేసుకుని పెద్ద మర్రి చెట్టు క్రింద చేరారు.
అరే బాలు మరియు గౌరీ, మీరు సామాను పూర్తిగా ఉంచుకున్నారా లేదా?
అవును కాకి అన్నయ్య, మీరు అయితే చాలా అజాగ్రత్తగా ఉంటారు. అందుకే అడగటం అవసరం కదా.
అయినా రేణు, నా ఒక విషయం గుర్తుంచుకో. నేను మీ అందరికంటే ఎక్కువ శక్తివంతుణ్ణి.
నేను ఆ మంచు మైదానంలో ఇలా కూడా ఉండగలను.
బాలుకాకి మరియు గౌరీకాకి తమ సామానులో టెంట్ మరియు కట్టెలు తీసుకుని వెళ్లడం లేదని చెప్పరు. అందరూ కొండల అడవి వైపు వెళ్ళిపోతారు. దారిలో చాలా చోట్ల కూర్చుని వారు సుఖంగా ఊపిరి తీసుకుని మళ్లీ తమ ప్రయాణం మొదలుపెట్టేవారు. చివరకు వారు కొండల అడవిలోకి చేరుకుంటారు. అన్ని వైపులా మంచు కురుస్తోంది.
రేణు, చాలా ఎక్కువ చలి ఉంది. నేను అయితే ముందుగా టెంట్ వేసుకుందాం అని అంటాను.
చిలుక తన టెంట్ను వేసుకుంది, పావురం కూడా మరియు పిచ్చుక కూడా. కానీ ఆ కాకులు అప్పటికి కూర్చునే ఉన్నాయి.
కాకి అన్నయ్య, సమయం ఉండగానే మీ టెంట్ను వేసుకోండి. ఇలా రాత్రిపూట మీకు ఎవరు సహాయం చేస్తారు?
సరే సరే, మేం వేసుకుంటాం. మీరంతా చిన్న పక్షులు, మీరంతా ఎక్కడ శక్తిమంతులు? నేను అయితే శక్తివంతుణ్ణి.
అహంకారం ఎంతగా ఉందంటే ఆ పిచ్చి కాకులు టెంట్ను తీసుకుని రాలేదు. మంచు కురుస్తోంది మరియు వారు హాయిగా కూర్చుని తమతో తెచ్చుకున్న ఆహారం తింటారు. ఎందుకంటే వారికి చాలా ఆకలిగా ఉంది. రాత్రి అవుతుంది. రాత్రికైతే చలి మరింత పెరిగింది. రాత్రి అవుతుండగా చలి పెరుగుతూ పోయింది. బాలుకాకి మరియు గౌరీకాకి బయట కూర్చునే ఉన్నారు.
చలి వేస్తోంది. గౌరీని గురించి చెప్పు, నీకు వేస్తోందా?
బాలు, చలివేస్తోంది. నా రెక్కలు ముడుచుకుపోతున్నాయి. మనమైతే టెంట్ కూడా తీసుకురాలేదు.
అయినా మన అడవిలోని పక్షులు దయగలవి, మాకు సహాయం ఖచ్చితంగా చేస్తారు.
చివరకు బాలుకాకి అలసిపోతాడు.
గౌరీ, నేను నేను చనిపోబోతున్నాను. చలి, అయ్యూ చలి!
బాలుకాకి చిలుక టెంట్ ముందుకు వెళ్లి మాట్లాడతాడు.
అరే చిలుక, నన్ను లోపలికి తీసుకో. చాలా చలిగా ఉంది, నేను చనిపోతాను చిలుక.
కేవండి, వదిలేయండి. ఈ కాకులైతే ఇలాంటివే. తమంతట తాము టెంట్ తెచ్చుకోలేదు, మనమెందుకు పడుకోబెట్టాలి?
గౌరికాకి తొందరగా పరిగెత్తుకుంటూ పావురం టెంట్ బయటకు వెళ్ళింది.
పావురం పావురం అన్నయ్యా, నన్ను లోపలికి రానివ్వు. చూడు ఎంత చలిగా ఉందో.
నేనెందుకు రానివ్వాలి? నువ్వైతే నన్ను వంకరకళ్ళ పావురం అనే దానివి కదా.
లేదు లేదు మంచికళ్ళ పావురం, నన్ను లోపలికి రానివ్వు.
వాళ్ళిద్దరూ కూడా కాకులకు సహాయం చేయరు. అప్పుడే కొండల్లో గ్రద్దలు బయటకు వస్తాయి. గ్రద్దలను చూసి బాలుకాకి మరియు గౌరీకాకి భయపడతారు.
గగ్గ గ్రద్ద, మీ ఇద్దరు మమ్మల్ని మమ్మల్ని తినకండి.
అరే, ఈ రోజుకు ఆహారం దొరికింది.
అవును, అందులోనూ ఇద్దరు కాకులు, అందులోనూ ఇంత చలిలో. ఈ రోజైతే మాకు పార్టీ అవుతుంది.
బాలుకాకి గ్రద్దల కళ్ళలో మంచు విసురుతాడు మరియు ఇద్దరు కాకులు అక్కడ నుండి పారిపోతారు. బాలుకాకి మరియు గౌరీకాకి బలవంతంగా పిచ్చుక టెంట్లోకి దూరిపోతారు.
అరే, మీరిద్దరూ ఈ సమయంలో ఇంకా నిద్రపోలేదా?
బయట చలిలో ఎక్కడ నిద్ర వచ్చేది? మేము అయితే టెంట్ తీసుకురాలేదు. చూడు, మా తడిచిన రెక్కలు చూడు. మమ్మల్ని మీ దగ్గర ఉండనివ్వు.
ఇక్కడైతే చాలా ఎక్కువ వేడిగా ఉంది.
మరియు హాయిగా కూడా అనిపిస్తోంది.
సరే, పర్వాలేదు, మీరిద్దరూ ఇక్కడ ఉండవచ్చు.
పిచ్చుక బాలుకాకి మరియు గౌరీకాకి చాలా కబుర్లు కూడా చెప్పుకుంటారు. ఈ విధంగా వారంతా టెంట్లో సరదాగా ఉంటారు. చలికాలం మొదలైంది. ఆకాశంలో నల్లటి మేఘాలు కమ్ముకున్నాయి. అవి భయంకరంగా మెరుస్తున్నాయి. తలుపు దగ్గరే కూర్చుని చింటూ మరియు మీనా చదువుకుంటున్నారు.
రేణు, నేను పనికి వెళ్తున్నాను.
సరే రాజు, కానీ ఈరోజు వెళ్ళడం అవసరమా? చూడండి, బయట వాతావరణం చాలా చురుగా ఉంది.
కోడలు సరిగ్గా చెప్తోంది రాజు. చూడు, ఎలా మెరుపులు మెరుస్తున్నాయి. వేగంగా తుఫాను వర్షం పడుతుందేమో.
అమ్మా, ఒకవేళ వర్షం కారణంగా ఇంట్లో ఆగిపోతే ఇంట్లో తినడానికి సరుకులు ఎలా వస్తాయి? వెళ్తే నాలుగు డబ్బులు సంపాదించుకొస్తాను. ఒకవేళ వెళ్ళకపోతే చాలా నష్టమవుతుంది. ఒక ట్రక్కు ధాన్యం వచ్చింది. రాత్రికి నేను దానిని నగరానికి తీసుకెళ్ళాలి.
రాజు తన కుటుంబాన్ని వదిలి వెళ్లబోతుండగా అతని ఇద్దరు పిల్లలు చింటూ మరియు మీనా అతన్ని కౌగలించుకుంటారు.
తొందరగా రండి నాన్న, మేం మీకోసం వేచి ఉంటాం.
నా పిల్లలు, నా ముద్దుల పిల్లలు, తొందరగా వస్తాను. మరియు వచ్చినప్పుడు మీ ఇద్దరి కోసం చాలా చాక్లెట్లు మరియు బొమ్మలు తీసుకొస్తాను.
ఇలా చెప్పి రాజు అక్కడి నుండి ఎగిరిపోతాడు. అంత కుండపోత వర్షం పడుతుంది. దాని కారణంగా ఆ పేద కుటుంబం నిద్రపోలేకపోయింది మరియు ఇంటి కప్పు చోట్ల చోట్ల నుండి కారుతోంది. ఇద్దరు పిల్లలకు చలివేస్తోంది.
అమ్మా, నేలంతా తడిగా ఉంది. మనం ఎక్కడ పడుకుంటాం?
బాధపడకండి పిల్లలు, నేను దీనిని ఆరబెడతాను.
అమ్మా అమ్మా, నాకు చాలా నిద్ర వస్తోంది, పడుకోబెట్టు.
ఎక్కడ పడుకోబెట్టను నా పిల్లని? ఇల్లంతా వర్షపు నీళ్లతో ఉంది.
అద్దె ఇస్తున్నా కూడా ప్రతిసారి ఇంట్లో వర్షపు నీరు ఇలాగే చేరుకుపోతుంది.
ఇక్కడ నుండి ఇల్లు ఖాళీ చేసి ఎక్కడికి వెళ్తాం? ధరలు ఎంత పెరిగిపోయాయంటే ఎక్కడా గది నాలుగు ఐదు వేల కన్నా తక్కువకు లేదు. కేవలం ఇది గుడిసె మాత్రమే పదిహేను వందలకు దొరికింది. లేదంటే ఈ వర్షాకాలంలో మా నెత్తిపై కప్పు కూడా ఉండేది కాదు.
వర్షపు నీరు తుడుస్తూ ఉదయం నాలుగు అవుతుంది. అప్పుడే ఎవరో గట్టిగట్టిగా తలుపు తడతారు.
అరే తెరవండి, తెరవండి, అరే త్వరగా తలుపు తెరవండి.
ఇంటి యజమాని గొంతులాగే ఉంది, కానీ పొద్దు పొద్దున్నే వచ్చి ఎందుకు అల్లరి చేస్తున్నాడు? నేను చూస్తాను.
అత్త పిచ్చుక తలుపు తెరుస్తుంది. అప్పుడు ఇంటి యజమాని బాలుకాకి లోపలికి వస్తాడు.
బాలు, మీరు ఈ ఉదయం ఇక్కడ?
పదండి, మీ మీ సామాన్లు సర్దుకుని మీ పిల్లలను తీసుకుని బయటకు వెళ్ళండి.
కానీ ఎందుకు బాలుగారు? నా భర్త అయితే సమయానికి అద్దె ఇస్తుంటారు కదా. ఈ నెలలోనే కొంచెం ఆలస్యమైంది, కానీ ఈ రోజు ఆయన సంపాదించుకుని వస్తే డబ్బు ఇస్తారు.
అరే ఎవరూ నీకు సమాచారం ఇవ్వలేదా అనిపిస్తుంది. నీ రాజు చనిపోయాడు. నిన్న రాత్రి వర్షంలో ధాన్యం ట్రక్కు తీసుకుని వెళ్తుండగా కొంతమంది వంతెన విరిగిపోయి వర్షంలో కొట్టుకుపోయారు అని అంటున్నారు. మరికొంతమంది అయితే కరెంట్ పడిపోయి కూలీతో సహా అక్కడే అందరూ చనిపోయారు అని కూడా అంటున్నారు.
నా కొడుకు నన్ను తనతో తీసుకుని వెళ్ళిపోతే బాగుండేది.
అరే ఓ ముసలిదానా, నా ఇంట్లో ఏడుపులు పెట్టొద్దు.
పారిపోండి, ఇక్కడి నుంచి బయటకు వెళ్ళండి.
అలా చేయకండి. ఈ వర్షాకాలంలో నేను ఒక పేద ఒంటరి పిచ్చుక. నా చిన్న పిల్లలను తీసుకుని ఎక్కడ తిరుగుతాను? కొంచెమైనా దయ చూపించండి.
అలా చెప్పి ఇంటి యజమాని వారందర్నీ ఇంటి నుండి బయటకు నెట్టివేస్తాడు. పరిస్థితుల కారణంగా ఆ ఇద్దరు అత్తాకోడళ్లు పిల్లలను తమ రెక్కలలో దాచుకుని ఇటు అటు తిరగడం మొదలుపెట్టారు. అప్పుడే ఒక చోట చింటూ మొక్కజొన్న కండి అమ్ముడవుతుండగా చూస్తాడు.
అమ్మా, నాకు చాలా ఆకలి వేస్తోంది. మొక్కజొన్న తినిపించు.
నా దగ్గర డబ్బులు లేవు చింటూ.
అమ్మా, ఎక్కువ అడగడం లేదు. ఒకటి మాత్రమే ఇప్పించు ప్లీజ్. నేను మరియు మీనా దానిలోనే సగం పంచుకుని తింటాం. ఇప్పించు.
సరే, మౌనంగా ఉండు. నేను వెళ్ళి తీసుకొస్తాను.
రేణు మొక్కజొన్న అమ్మే అతని దగ్గరకు వస్తుంది.
అన్నయ్య, ఒక మొక్కజొన్న ఇస్తారా?
ఎందుకు ఇవ్వను చెల్లెమ్మా? చాలా రుచికరమైన మొక్కజొన్న. ఒకటి ఇరవై ఐదు రూపాయలు పడుతోంది. చెప్పు, ఎన్ని ఇవ్వను?
నా దగ్గర డబ్బుల్లేవు.
అరే, డబ్బులు ఇవ్వకపోతే ఉచితంగా మొక్కజొన్న తింటావా? నా తాత ముత్తాతల వ్యవసాయం నుండి మొక్కజొన్న తీసుకురాలేదు నీకు ఫ్రీ ఇవ్వడానికి. పద, పారిపో ఇక్కడి నుండి.
బండివాడు కోపంగా తరిమేస్తాడు. అప్పుడే వెంటనే గట్టిగట్టిగా మేఘాలు ఉరుముతాయి మరియు గాలివాన కూడా వీచడం మొదలవుతుంది. పక్షులు తమ తమ ఇళ్ల వైపు పరుగులు తీయడం మొదలు పెడతాయి. ఆకాశంలో వర్షంతో పాటు పెద్ద పెద్ద వడగళ్ళు పడుతున్నాయి. ఉదయం నుండి రాత్రి వరకు వర్షంలో తడిసి ఆ పాపం పేద కుటుంబం వణుకుతూనే ఉంది.
అమ్మా, నా కళ్ళలో దుమ్ము పడుతోంది. చూడండి, అందరూ తమ తమ ఇళ్లకు వెళ్తున్నారు. మీరు కూడా పదండి నానమ్మ, వెళ్దాం పదండి.
ఏ ఇంటికి వెళ్తాం మీనా? ఇల్లే లేదు మా పేదవాళ్లకు.
అత్తయ్య, చూడండి, వర్షం మొదలైంది. తల దాచుకోవటానికి చోటు వెతకాలి.
చింటూకు ఒంట్లో బాలేదు.
అమ్మా, నాకు చాలా చలిగా ఉంది. అమ్మా, ఇంటికి వెళ్దాం పదా అమ్మా.
అమ్మా, అమ్మా, చింటూకి ఏదో అయింది చూడు.
నా బిడ్డ చింటూ, నీకేమైంది? చింటూ నా బిడ్డ, లే, ఇదేమైంది నీకు?
కోడలా, అదిగో చూడు, అక్కడ తల దాచుకోవడానికి కొంచెం సౌకర్యం ఉంది. అక్కడికే వెళ్దాం.
వర్షం యొక్క ప్రకోపం ఆ పేద కుటుంబాన్ని ఒక పెద్ద పైపులోకి తీసుకువస్తుంది. వారంతా ఒక పెద్ద పైపులో కూర్చుంటారు. ఇక్కడ వర్షం నిరంతరం కురుస్తూనే ఉంటుంది.
ఓ భగవంతుడా, నువ్వు చాలా నిర్దయుడివి. ప్రతి కాలంలోనూ పేదలను మాత్రమే బాధిస్తావు.
ధైర్యం కోల్పోయిన రేణు విరిగిన మనసుతో భగవంతుణ్ణి చాలా నిందిస్తుంది మరియు ఏడ్చి ఏడ్చి చింటూ యొక్క చేతులు కాళ్ళు రుద్దుతుంది. అప్పుడే చింటూ కళ్ళు తెరుస్తాడు. ఈ విధంగా వారు ఆ మంచు వర్షం ఆగిపోయే వరకు ఆ పెద్ద పైపు ఇంటి.